న్యూస్కి స్వాగతం నేను మీ అంక శ్రవ్య భూ నిర్వాసితుల పక్షాన పోరాడత పదకొండవ వార్డు స్వాతంత్ర అభ్యర్థి పోతరాజు మమతా రమేష్ గజ్వెల్ ఉంగరం గుర్తు పైన ఓటు వేసి గెలిపిస్తే భూ నిర్వాసితుల పక్షాన పోరాడతా అని పదకొండవ వార్డు స్వాతంత్ర అభ్యర్థి పోతరాజు మమత అన్నారు మంగళవారం ప్రచారంలో భాగంగా గజ్వెల్ ఆర్ఎండ్ఆర్ కాలనీ లక్ష్మాపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు మీ మీద నాకు నమ్ముకొని దయచేసి వాళ్ళందరూ చెప్పుకొని ఆ పిల్లగారిని పోటీ గెలిపిస్తున్నాం ఒక్కసారికి అవకాశం ఇచ్చిందా మరి మీ ఊర్లో నిలబడ్డంలో కింద వరకు మీరు అవకాశాలు ఇచ్చారు నాకు కూడా ఒక్కసారి అవకాశం ఇచ్చింది ఇంకా కొట్లాడి దమ్ముకోవడానికి అవకాశం ఇస్తే నా పండు అయితే అమ్మా మీకు ఇప్పుడు దాకా ఇచ్చిన హామీ అనేది ఇవ్వరికే రాజకీయం చేసి అవి ఎగబెట్టి గుణం ఉండని కాదు ఇప్పుడే ఫస్ట్ టైం అవకాశం కొట్లాడుతున్నాయి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి జరిపినటువంటి సాధారణ ఎన్నికలలో పదకొండవ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నా పేరు రమేష్ మమతా సో మా మమతా సతీమణి బీసీ ఉమ్మెన్ వచ్చింది కాబట్టి మహిళ నా సతీమణి మమతా బరిలో ఉంది తను కూడా ఎడ్యుకేటెడ్ డిగ్రీ చేసింది నేను ఎంటెక్ చేసినాను నేను జర్నలిజం చేస్తున్నాను మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పక్షాన చాలా సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా కాబట్టి ఈ ముంపు గ్రామాల నన్ను ఆదరిస్తారనే ఆశతోటి ఆ ఒక ఆలోచనతోటి ఇవాళ నేను ఇండిపెండెంట్గా బరిలో ఉన్నా సో ఏ పార్టీలు కాదని ఇండిపెండెంట్గా బరిలో ఉండడానికి కూడా కారణం అదే ఎందుకంటే నా కొట్లాటను గుర్తిస్తారనే ఉద్దేశంతో ఇలా వాస్తవానికి ప్రధాన పార్టీలకు ఎవ్వరికి కూడా ఈ ముంపు గ్రామాలలో ఓట్లు అడిగే హక్కు లేదు ఆల్రెడీ ఐదేళ్ళు పదేళ్ళు మన ఆరం చేసినటువంటి ఒక పార్టీ ఉంది గతంలో ఆ అధికారులు ఉన్నటువంటి పార్టీ మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటామన్నారు మా కడుపులు గాలిపోయి కూలిపోయి ఇళ్ళ దూరాలు అంటే వేసుకొని అంటు పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటే కూడా దిగినట్టు ఈ ప్రభుత్వం గతంలో ఉండే ఆ ఐదేళ్ళు చాలా ఒకసారేమో తెలంగాణ ఇచ్చినని ఓట్లు వేసినాం ఒకసారేమో అవి ప్యాకేజీలు సగం అని చేసినాం ఇంకోసారి ఇక వీయకపో మీరు ఓట్లు లేకపోతే మళ్ళా వీయరని చెప్పేసి మా మా గ్రామాల నాయకులు భయపడితే వేసినాం ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేవు ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అధికార పార్టీ అధికారంలో ఉంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో మా తరఫున ధర్నా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన దృష్టికి మా సమస్యలు తీసుకుపోవాలి ఈ రెండేళ్ళు మూడేళ్ళు వాళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి ఈ రెండు మూడేళ్లలో మాకు ఇంకా పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి అలా చాలా మందికి ప్లాన్లు రాలేదు చాలా మందికి ప్యాకేజీలు రాలేదు ఎంతో ఆగమైపోయి మా అందరి సమస్యలు తీరాలంటే మా తరఫున ప్రజాప్రతినిధియాలి మా ముంపు గ్రామాల పక్షాన వాళ్ళే ఉండాలని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నాను ఈ ముంపు గ్రామాలకు సంబంధించి అందరు కొట్లాడలు ఒక ఐదు ఆరు వార్డులైనా ఏమై ఈ ఆరుగురం కౌన్సిలర్లను కూడా తప్పన దేవుడి దయ వల్ల వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే ఈ ఆరుగురం కౌన్సర్ పై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాం మరి అయ్యా నువ్వు అప్పుడు ధర్నా వేసిపోయినావు వాళ్ళు పోయినలే మమ్మల్ని నాగం చేసిపోయారు ఇక మీ మీదనే భరోసా ఉంది మా సమస్యలు తీర్చదరా ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ఎంతనో ఉన్నాయి కొన్ని పైన చిల్లార చితకా ఉన్నాయి అవి ఇచ్చేస్తే మా అందరు బతుకులు బాగుపడతాయి అంటాం మా ముంపు గ్రామాలకు ఏం ఉపాధి లేదు ఆయన పొయినా ఏమో కంపెనీలు వేడతాం మీకు అంటే ఏ మొత్తం మీ ఇంట్లో ఉన్నటువంటి సమిత్ర పోరాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామన్నారు కంపెనీలు లేవు ఉద్యోగాలు లేవు మళ్ళీ ఐదు వేల ఖచ్చిత గదే ముచ్చట చెప్తారు మీ పొరాలకు ఉద్యోగాలు ఇస్తామని మళ్ళీ ఇప్పుడు కూడా గదే కొత్త ముచ్చట చెప్తున్నారు మేమంతా ఆ ముంపు గ్రామంలో ప్రజలమంతా వాళ్ళకు లెక్క లేకుండా అయిపోయింది కనీసం మొన్న ఎమ్మెల్యే ఎన్నికలు కానీ అంతకన్నా మొన్న మొన్న తగినటువంటి ఎంపీ ఎన్నికలు కానీ కనీసం ముంపు గ్రామాలకు వచ్చి ఓట్లు అడిగే పరిస్థితులు కూడా వాళ్ళు లేరు ఏమన్నా ఉంటే గజ్జాల టౌన్లో మీటింగ్లు పెట్టుకుంటారు వస్తే ముంపు గ్రామాలకు వచ్చి ఓట్లాడివే ముఖమే లేదు వాళ్ళకి మా వాళ్ళు తరిమి కొడుతూనే ఉంటారు అది వేరే విషయం సో ఇట్లా ముంపు గ్రామాల సమస్యల గురించి పట్టించుకునే నాదుడే లేకుండా అయిపోయినాయి పట్టించుకునే పార్టీ లేకుండా అయిపోయినాయి అధికార పార్టీకి ఈ ముంపు గ్రామాల తరఫున ప్రజాప్రతినిధులు పోయి అధికార పార్టీలో అడిగి మా ముంపు గ్రామంలో సమస్యలు తీసుకుంటామని కొట్లాడుతున్నాం ఉంగరాం గుర్తు తరఫున నేను బరిలో ఉన్న పదకొండవ వార్డు నుంచి లక్ష్మాపూర్ బంజేరుపల్లి సంగాపూర్ ఇక్కడ రెండు గ్రామాలైనటువంటి లక్ష్మాపూర్ బ్రాహ్మణ బంజేరుపల్లి రెండు ముంపు గ్రామాలు భూములు కోల్పోయినాం ఆడ ఆ ఊర్ల కోసం భూములు ఇచ్చొచ్చినాం ఈడ మాకు భూములు లేనం కోసం సంగాపూర్ వాళ్ళు భూములు కోల్పోయారు ఈ రకంగా మూడు గ్రామాలలో భూమి వాసులే తయారాను కృతమేం కాదు ఇక్కడ మాకు భూమి లేన కోసం వాళ్ళు భూములు కోల్పోతారు మిగతా వాళ్ళకు భూమి లేని కోసం మేము ఆడ భూమి కోల్పోతాం ఇక్కడ ఆడ టెంపరీ డబుల్ బెడ్రూమ్ వల్ల ఇంకా కూడా కాలం విలదీస్తారు చాలా మంది ఇక్కడ ఇంకా కొత్త సమస్య ఇందాక అడ్రస్ చేయడం మర్చిపోయినా ఆడ భూములు వేయని ఈడ తీసుకొచ్చి మేము టెంపరీగా డబుల్ లో ఉంచారు ఆ డబుల్ బెడ్రూమ్ గజ్ వెళ్ళాల కోసం కట్టించారు రోడ్లలో వేయని ఇందులో కవర్లు కట్టుకుని ఉంటారు వాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలంటే మాకి నష్టపరిహారాలు ఇవ్వాలి మాకి నష్ట పరిహారాలు ఇస్తే మేము కాలు ఇస్తాం వాళ్ళు వచ్చి బతు కాలు ఇట్లా రాష్ట్రం మొత్తం భూ నిర్వాసితుల రాష్ట్రం చేసింది గత ప్రభుత్వం మరి దానివల్ల మిగతా ప్రజలకు రైతులకు ఎంత ఉపయోగంగా అనేది తర్వాత విషయం కానీ మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నాం ఆ నల్లరసాగర్ మీద ఫిషరీస్ మీద రైట్స్ ఇస్తామన్నారు మిమ్మల్ని కడుపులు పెట్టుకొని చూసుకుంటామన్నారు రకరకాల హామీలు ఇచ్చి తుంగలకు వచ్చేసిరు కాబట్టి నాలాంటివి ప్రశ్నించే గొంతుకకు కొట్లాడే వ్యక్తికి అవకాశం ఇస్తారు నా ప్రజలు అని చెప్పేసి సంపూర్ణంగా విశ్వసిస్తున్నా దయచేసి ముంపు గ్రామాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద మీ మీ ఊర్లలో నా ఒక్కరి గురించి మాట్లాడతాయని స్వార్థంగా పదకొండవ వాటే కాదు మీతో పన్నెండు కానీ పది కానీ ఈ ముంపు గ్రామాలలో బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా భాజపా పార్టీలతో సంబంధం లేకుండా కొట్లాడిన వ్యక్తులను గతంలో మీకు ప్లాట్లు రావాలనో మీకు ప్యాకేజీలు రావాలనో మీ గురించి కొట్లాడిన వ్యక్తులను గుర్తుపెట్టుకోని ఆ విశ్వాసం ఉండాలి ఆ కొట్లాడిన వ్యక్తులకు ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా మీకు న్యాయం చేస్తారు కొట్లాడే దమ్ము ఉంటే వాళ్ళు ఏ పార్టీలు ఉన్నా న్యాయం చేస్తారు కాబట్టి మరొకసారి పదకొండవ వార్డు ప్రజలందరికీ అటు సంఘాపూర్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీ బాధలు కూడా మాకు తెలుసు మీరు మున్సిపాలిటీలో ఉండి గిన్ని సంవత్సరాలు అవుతుంది కనీసం మాకున్నట్టుగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ లైట్లు కానీ రోడ్లు కానీ మీకైతే లేనే లేవు కనీసం ఇది ప్రభుత్వం వెనుక చిక్కి కాబట్టి మా పల్లెటూరులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మీ సంగాపూర్లో లేవు మురుగునీరు అంతా రోడ్డు మీద వాడుతుంది మున్సిపాలిటీ వచ్చినప్పుడు కూడా సో కాబట్టి మా గ్రామాలతో సమానంగా శానిటేషన్ మీ దగ్గర డెవలప్ చేస్తా మీకు కావాల్సింది మోరీలు లైట్లు మీకు అంతా శానిటేషన్ కావాలి మాకేమో పెండింగ్ సమస్యలు ఉన్నాయి ఇట్లా కలు కలుపుకొని ఈ ముంపు గ్రామాలను సంగాపూర్ని కలుపుకొని సమానంగా అభివృద్ధి ఇస్తా శివులకి మూడు కళ్ళ లెక్క ఈ మూడు గ్రామాల్ని మూడు కళ్ళ లెక్క కాపాడుకుంటూ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతా అని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్కరోజు భాగవతానికి ఆయం కాకుర్రి మద్యానికో డబ్బులకు కొర్రి దయచేసి నారాయణి కొట్లాడటానికి ఓటేసి గెలిపిరి ఎంతసికి ఒక్క ఓటో రెండు ఓట్లు తక్కువ ఐదు ఓట్లో తక్కువ అరే పిల్లగానికి ఐదు ఓట్లు అయిపో నేనేకపోతే అని అనుకోకూరి ఆ ఎంతసికి బాధపడి లాభం లేదు నా ఒక్క ఓటు ఎత్తేనే గెలుతాడా అని అనుకోకూరి ఒక్క ఓటు తోడు కూడా గెలవచ్చు ఒక్క ఓటితో ఓడిపోవచ్చు ప్రతి మనిషి మీ ఓటు మీరు వేయరు ఖచ్చితంగా ఎవరితోటి నాకేం పట్టి పిల్లవాడి పాపం ఇంతగా తిప్పల పడ్డడానికి పోయి మీరు ఉంగరం గుర్తు మీద ఓటు వేయరు గెలుచుడు ఓటుడు తర్వాత విషయం మీరు ఉంగరం గుర్తు మీద మీరు ఓట్లు మీ పనాన్ని మీరు ఓటెస్తే నేను గెలుస్తాను సో ఈ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు ఇట్లనే బరిలో ఉంటాను మీ మీడియా సాక్షిగా మా ముంపు గ్రామాలకి మా వాడు సంగాపూర్కి లక్ష్మపూర్కి బంజాపుల్లకి అందరికి కూడా నేను హామీ